జహీరాబాద్ నియోజకవర్గంలో నాటి బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన పనులే కనిపిస్తున్నాయని, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి శూన్యమని బీఆర్ఎస్ పార్టీ మండలాల అధ్యక్షులు తట్టు నారాయణ యాదవ్, బిలాల్పూరు నర్సింలు, మాచనూరు వెంకటేశం, సొసైటీ చైర్మన్ మచ్చెందర్లు అన్నారు. ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ 2022లో అప్పటి మంత్రి హరీష్ రావు సహకారంతో కోట్లాది రూపాయలు మంజూరు అయ్యాయని గుర్తు చేశారు. ఎమ్మెల్యే మాణిక్రావు, డీసీఎంఎస్ చైర్మన్ శివకుమార్లు తమ నిధులను పెట్టి అభివృద్ధి చేశారన్నారు. బీఆర్ఎస్ హయాంలో రోడ్లు మంజూరైతే అవి తామే చేశామని కాంగ్రెస్ గొప్పలు చెప్పడం సిగ్గుచేటన్నారు. నిధులు ల్యాప్స్ కాకుండా చూసి నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడాలని కాంగ్రెస్ కు సూచించారు. హైడ్రా పేరిట హైడ్రామా ఆడుతూ సామాన్యులకు ఇబ్బందులకు గురి చేస్తున్నారన్నారు.
మరి ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వము అరాచకాలు, వాళ్ళు చేసే పని ఏమి లేదు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 2022లో 12 రోడ్లు R&B 12 రోడ్లు శాంక్షన్ అయితే 2022లో అట్టి దానికి 28 కోట్ల 15 లక్షల రూపాయలు అది బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు శాంక్షన్ అయినవి ఉన్నాయి. కొన్ని కారణాల వల్ల కాంట్రాక్ట్స్ ముందుకు రాకపోవడం, పనులు కొద్దిగా ఆగిపోవడం జరిగింది. మరి అట్లాగే పిఆర్ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుంచి కూడా 26 పనులు అప్పుడు 52 కోట్లు శాంక్షన్ చేస్తే ఇప్పుడు వారు ఏమంటున్నారు కాంగ్రెస్ వాళ్ళంటే ఇవి క్యాన్సిల్ అయిపోయినాయి. ఏదైతే 28 కోట్లది ఏదైతే R&B రోడ్లది ఉన్నదో అది మేమే చేసినాం, మేమే తెచ్చినాం అంటున్నాం. ఆల్రెడీ ప్రొసీడింగ్తో సమేతంగా 22 సంవత్సరంలో ఇది ఆల్రెడీ శాంక్షన్ అయ్యి ఉంది. అది ప్రొసీడింగ్తో సమేతంగా ఉంది. ఇప్పుడు వాళ్ళు డబ్బా కొట్టుకుంటున్నారు. ఆ డబ్బా కొట్టుకోవడం అది సరికాదు. వాస్తవానికి బీఆర్ఎస్ ప్రభుత్వం మాత్రమే చేసింది. మరి ఒకటే అడుగుతున్నాం మనం కాంగ్రెస్ వాళ్ళకు, అయ్యా మీరు ఈ డబ్బా కొట్టుకునే ముందు గతంలో మీరు 6 గ్యారంటీలు చెప్పారు. ఈ 6 గ్యారంటీలో ఏ ఒక్క గ్యారంటీ అయినా మీరు కరెక్ట్గా చేసిండ్రా? మా నాయకుని మీద, మా మంత్రి గారి మీద ఎన్నో అభాండాలు వేసి నువ్వు ఇప్పుడే రాజీనామా 6 గ్యారంటీలు కన్ఫామ్ చేయండి, తర్వాత 13 హామీలు కూడా మీరు కన్ఫామ్ చేయండి. నేను పేపర్ రెడీ పెట్టినా ఏడైనా నేను.
మరి జహీరాబాద్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నటువంటి గత 10 సంవత్సరాలలో మరి జిల్లా మంత్రివర్యులు శ్రీ తన్నీరు హరీష్ రావు గారి సహకారంతో జహీరాబాద్లో అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలను మరి ప్రవేశపెట్టి కోట్లాది రూపాయలను జహీరాబాద్ నియోజకవర్గానికి తీసుకొచ్చి మరి అనేక పనులను కూడా చేయించడం జరిగింది. మరి స్థానిక శాసనసభ్యులు శ్రీ కొనింటి మాణిక్రావు గారి ఆదేశాల మేరకు మరి ఆ రోజు 2022లో మనకు జహీరాబాద్ నియోజకవర్గంలో 12 పనులకు గాను 28 కోట్ల 15 లక్షల రూపాయలు R&B సంబంధించినటువంటి రోడ్లు మనకు మంజూరు చేయించిన ఘనత శ్రీ మాణిక్రావు సార్ గారి. అలాగే మన ఉమ్మడి మెదక్ జిల్లా DCMS chairman గారు కూడా మన జహీరాబాద్ నియోజకవర్గాన్ని మరి ఎమ్మెల్యే గారు కూడా తోడుగా ఉంటూ మన నియోజకవర్గానికి అధిక నిధులు తేవడంలో మరి వారు కూడా శాయశక్తుల కృషి చేసినారు. మరి ఇట్టి నియోజకవర్గానికి సంబంధించిన నిధులు పనులు టెండర్ వర్కులు అయినాయి. ఆ టెండర్ వర్క్లో మరి కాంట్రాక్టర్లు ఎవరు కూడా పని చేయలేదు. మరి అలాగే R&Bకి సంబంధించిన రోడ్లు 12 ఉంటే 28 కోట్ల 15 లక్షలు. మరి పంచాయతీరాజ్కు సంబంధించినవి 26 పనులకు గాను 52 కోట్ల రూపాయల నిధులను కూడా ఆనాడు మరి శ్రీ ఎమ్మెల్యే మాణిక్రావు గారు మరి శివకుమార్ అన్నగారు మనకు శాంక్షన్ చేయించినటువంటి ప్రొసీడింగ్స్ మీ ద్వారా నేను ఆల్రెడీ మీకు ఇవ్వడం జరిగింది. ఇది ఎందుకు చెప్తున్నామంటే ఈ ఇన్ని నిధులు తీసుకొచ్చినా కూడా ఈ మధ్య మొన్న మనకు ఒక షేకాపూర్ గ్రామంలో ఉర్సు సందర్భంగా అక్కడ గ్రామస్తుల కోరిక మేరకు ఎమ్మెల్యే గారికి ఒక వినతి పత్రం ఇస్తే ఎమ్మెల్యే గారు R&B ఈకి పిలిపించి మరి వెంటనే ఆ జాతర గ్రామానికి సంబంధించిన రోడ్డు మరమ్మతులు వెంటనే చేయాలని ఆదేశించడంతో హుటాహుటిన మరి R&B అధికారులు మరి కాంట్రాక్టర్ని తీసుకెళ్లి ఆ యొక్క పనులను చేపించి మరి ఉరుసు సందర్భంగా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మరి అక్కడ పనులు చేయించినటువంటి విషయం కూడా మీ దృష్టికి తెస్తున్నాం. మరి కొందరు కాంగ్రెస్ నాయకులు అక్కడ పోయి మరి కాంట్రాక్టర్ని ఎంట పెట్టుకొని పోయి, కాంట్రాక్టర్ కూడా ఎట్లా అంటే పార్టీకి సంబంధించిన వ్యక్తి కాంట్రాక్టర్ కావడంతో మరి బీఆర్ఎస్ పార్టీలో కాంట్రాక్టర్గా టెండర్లు వేసి కూడా పనులు చేపట్టకపోవడం, ఇప్పుడు వాళ్ళు ఆదేశించగానే పనులు చేసి సొంత డబ్బులతోటి మేము రోడ్లు కంకర రోడ్లు వేసినామని చెప్పేసి వాళ్ళు ఎవరికి వాళ్ళు వాళ్ళ నాయకులు కార్యకర్తలు మరి అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటున్నట్టు మా దృష్టికి వచ్చింది, అక్కడక్కడ చెప్తున్నారు. కాబట్టి మేము ఏమంటున్నామంటే సరే మీరు చేపిస్తున్నారు, మరి ఇక్కడ ఇప్పుడు 26 వర్కులకు గాను 52 కోట్ల రూపాయల ఏదైతే బీటీ రెన్యువల్స్ నియోజకవర్గంలో ఉన్నాయో మరి అవి రద్దయినాయి అని చెప్పి చెప్తున్నారు. వాటిని కూడా మీరు మరి శాంక్షన్ చేపించి ఇది ఎవరో ఒక బీఆర్ఎస్ నాయకుని పొలానికో లేకపోతే బీఆర్ఎస్ నాయకుని ఇంటి ముందులో అయితే బీటీ రోడ్డు రెన్యువల్స్ చేసుకోలేదు. ఇది నియోజకవర్గానికి సంబంధించినవి రోడ్లన్నీ కూడా బాగా పాడైపోయినాయి కాబట్టి మరి ఇవన్నీ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. వీళ్ళు ఇక్కడ 10 నెలలు కావస్తుంది ప్రభుత్వం ఏర్పడి. మరి రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు ఏమంటారంటే 30,000 ఉద్యోగాలు ఖాళీ ప్రొసీడింగ్ మాత్రమే ఎల్బీ స్టేడియంలో ఇచ్చి ఉద్యోగాలు మేము 30,000 ఉద్యోగాలు ఇచ్చినామని వాళ్ళు చెప్పారు. నోటిఫికేషన్ ఇవ్వలే, సర్టిఫికెట్ల వెరిఫికేషన్ జరగలే, ఎగ్జామ్లు పెట్టలే. గవర్నమెంట్ బీఆర్ఎస్ ప్రభుత్వమే అన్ని ఉద్యోగానికి సంబంధించిన అన్ని ఫార్మాలిటీస్ పూర్తి చేసినాక సడన్లీ ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి ఆ ఉద్యోగానికి సంబంధించిన ప్రొసీడింగ్స్ వాళ్ళకు ఆర్డర్ కాపీలను ఇవ్వలేకపోయింది. ఆ యొక్క ఆర్డర్ కాపీలను మాత్రమే ఇచ్చి మేమే 30,000 ఉద్యోగాలు ఇప్పటికే ఇచ్చేసినామని అక్కడ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు చెప్పుకోవడం, ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం తెచ్చిన నిధులను అక్కడ ఫోటోలు దిగి కంకర రోడ్లు వేసి రోడ్లు వేయించారు, దగ్గరున్నారు, సంతోషం, ప్రజలకు ఇబ్బంది కాలేదు. ఇక ముందు కూడా మీరు నియోజకవర్గానికి నిధులు తీసుకురండి, నియోజకవర్గ అభివృద్ధికి మేము మా పార్టీ ఎలాగైతే మరి 10 సంవత్సరాలు పాటుపడిందో మీరు కూడా అదేవిధంగా అధిక నిధులు తీసుకొచ్చి మరి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తే మేము కూడా చాలా సంతోషిస్తాం, మేము స్వాగతిస్తాం. కానీ బీఆర్ఎస్ ప్రభుత్వంలో వచ్చినటువంటి నిధులు మీరు ఏదో పోయి అప్పటికప్పుడు కాంట్రాక్ట్ చెప్పి ఏపిచ్చిండ్రు అంటే అది కరెక్ట్ కాదు. అది ఎమ్మెల్యే గారు ఆర్ఎండ్బి ఈ గారితో ఆదేశించి జాతరకు పబ్లిక్ ఇబ్బంది కలగకూడదు భక్తులకు అని చెప్పేసి చేయడం జరిగింది. కాబట్టి మేము ఒకటే కోరుకుంటున్నాం, కాంగ్రెస్ నాయకులకు అభివృద్ధికి నిధులు తీసుకురండి, నియోజకవర్గానికి తీసుకొస్తే మేము కూడా స్వాగతిస్తాం. మరి ఇప్పుడు ఇప్పటి వరకు మాత్రం ఎలాంటి రోడ్లకు కూడా ఒక రూపాయి పైసలు కూడా ఎవరు కూడా తీసుకురాలేదు. మొత్తం బీఆర్ఎస్ ప్రభుత్వంలో వచ్చిన నిధులనే ఇప్పటికి ఇంకా పనులు స్టార్ట్ కాలేదు. మేము మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం ఏంటంటే ఈ నిధులన్నీ కూడా గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలో వచ్చినవే. కాబట్టి ఈ 52 కోట్ల పంచాయతీరాజ్ వర్కులు కూడా మరి క్యాన్సిల్ చేసిరని చెప్తున్నారు. ఆ పనులను కూడా మీ ద్వారా మేము జిల్లా మంత్రి దామోదర్ గారికి అలాగే కలెక్టర్ గారికి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం ఏంటంటే ఆ 52 కోట్ల నిధులు కూడా ఏ బీఆర్ఎస్ పార్టీ నాయకునికి సొంతంగా లేదు. కాబట్టి అవి కూడా నియోజకవర్గంలో రోడ్లు పాడైనందుకు గతంలో మరి ఎమ్మెల్యే గారు శాంక్షన్ చేయించారు కాబట్టి ఆ రోడ్లన్నీ కూడా వెంటనే యుద్ధ ప్రాతిపదికన మరి చేపట్టాలి, పనులు చేపట్టాలని చెప్పేసి మీ ద్వారా నేను మరి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ మరి ప్రజలకు కూడా తెలవాల్సిన అవసరం ఉంది. మేము ప్రతిపక్ష పార్టీలో ఉన్నాం కాబట్టి మేము తెలియాల్సిన బాధ్యత మా పైన ఉంది. కాబట్టి మీ ద్వారా మేము ప్రజలకు మరి ఇట్లా ఇష్టం వచ్చినట్టు చెప్పుకోవడం కాకుండా ఎవరి ప్రభుత్వంలో ఫండ్స్ వచ్చినాయి, ఎవరు తీసుకొస్తారు అనేది కూడా మీ ద్వారా అందరికి కూడా తెలియజేస్తారని చెప్పేసి మీకు అందరికి కూడా ఒకసారి మళ్ళీ ఒకసారి కూడా నేను నమస్కారం తెలియజేస్తాను.